దేవునికి స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ సమయంలో మన అంశం భయపడకుము, నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఏమంటున్నాడు? భయపడకము, నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను. ఈ సమయంలో మనం చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, భయపడవద్దు, నేను నీ చేతిని పట్టుకొని ఉన్నాను అని ప్రభువు చెబుతూ ఉన్నాడు. మనం యెషయా గ్రంథములో 41వ అధ్యాయము 13వ వచనము చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఏమంటున్నాడు? నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని నేను పట్టుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ప్రభు ఏమంటున్నాడు? మనకు సహాయము చేస్తానని చెబుతూ ఉన్నాడు. ఎలా సహాయం చేస్తాడంట? మనకు మన కుడి చేతిని పట్టుకొని ఆయన ఏం చేస్తాడు? సహాయము చేస్తానని చెబుతూ ఉన్నాడు. మన యొక్క పరిస్థితిలో మనము పడిపోయినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు, నీవు లేవలేనటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నీ చేతిని పట్టుకొని ఆయన లేవనెత్తుతానని వాక్యం సెలవిస్తా ఉంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము మనకొచ్చినటువంటి ఇరుకులలో, మనకొచ్చినటువంటి ఇబ్బందులలో, మనకొచ్చినటువంటి కష్టాలలో మనము యేసు ప్రభు యొక్క చేతిని మనం పట్టుకున్నట్లయితే మనం ఏం చేస్తామంటే ఆ చేతిని మనం విడిచిపెడతాం. ఆ చేతిని మనము విడిచిపెడతాం. అదే యేసు ప్రభు నీ చేతిని పట్టుకుంటే, అదే యేసు ప్రభు మన చేతిని పట్టుకుంటే ఏం చేయబడతాము అంటే అది ఎన్నటికీ విడిపింపతగదని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. దేవుడు మన చేతిని పట్టుకోవాలి. అందుకే ప్రభు అంటున్నాడు, భయపడకుము, నేను నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమంటున్నాడు? కుడి చేతిని పట్టుకున్నాను అంటున్నాడు. చూద్దాం. ఒకటి ఆయన ఏమంటున్నాడంటే కీర్తనలు 18, 16, 17 వచనాల్లో ఆయన ఏమంటున్నాడంటే, ఉన్నత స్థలములలో నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడ నుండంట? ఉన్నత స్థలములలో నుండి ఆయన ఏం చేశాడు? తన చేతిని చాపి ఆయన నన్ను పట్టుకొనెను. ఏం చేస్తున్నాడంట? జలరాశులు, ఏంటి? జలరాశులలో నుండి నన్ను తీసెను. ఏం చేస్తున్నాడు? ఆయన కుడి చేతితో పట్టుకొని జలరాశులు అంటే కష్టాలు, అపాయాలు, ఏంటి ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పుడు, జలరాశులలోని ఉన్నప్పుడు ఆయన తన కుడి చేతిని ఏం చేస్తాడు? మన కుడి చేతిని పట్టుకొని ఆయన ఏం చేస్తాడంట? పట్టుకొనుచున్నాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, భయపడకుము, నీకు నేనున్నాను, నేను సహాయము చేస్తా, నీ కుడి చేతిని పట్టుకుని అని ఆ కుడి చేతిని పట్టుకుంటానని ఆయన సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే 17వ వచనంలో ఏమంటున్నాడు? బలవంతులగు ఆ పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన రక్షించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడు ఆయన? బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశములో నుండి ఆయన రక్షించును అని వాక్యము చెబుతా ఉంది. ఎలా రక్షిస్తానంటున్నాడు? ఆయన మన కుడి చేతిని పట్టుకొని ఆ యొక్క బలవంతులైనటువంటి వారి నుంచి, ఆ యొక్క దుష్టుల నుంచి, మనను ద్వేషించు వారి నుంచి, మనకంటే బలిష్ఠులైన వారి నుంచి ఆయన ఏం చేస్తాడంటే మన కుడి చేతిని పట్టుకొని ఆయన మనలను రక్షిస్తానని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఇంకేమన్నాడంటే లేవనెత్తబడును అని చెబుతున్నాడు. కీర్తనలు 37:24 వచనములో ఆయన ఏమంటున్నాడంటే, యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు కనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెబుతా ఉంది అంటే, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు. ఎవరట? యెహోవా ఎవరు చెయ్యి పట్టుకున్నాడు? అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు. ఒకవేళ అతడు నేలను పడిపోయినను, లేవలేనటువంటి స్థితిలో ఉన్నను, ఆయన ఏమంటున్నాడంటే, ఒకవేళ లేవలేని స్థితిలో నేను ఉండినను, ఏం చేయబడతాను? లేవనెత్తబడతానని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఆయన చెయ్యబట్టుకొని ఆయన మనల్ని లేవనెత్తుతాడు. ఒకవేళ నీవు లేవలేని పరిస్థితిలో ఉంటే, నువ్వు ఒకవేళ రోగివై ఉంటే, ఒకవేళ నువ్వు ఇబ్బందులలో కొలిమిలో నీవుంటే, ఆయన ఏమంటున్నాడు? నిన్ను లేవనెత్తుతానని వాక్యం సెలవిస్తా ఉంది. ఏం చేస్తాడంట? లేవనెత్తుతాడు. ఆయన మన కుడి చేతిని పట్టుకొని ఆయన లేవనెత్తునని చెబుతున్నాడు. మూడవదిగా రక్షింపబడుదు అని చెబుతున్నాడు. మూడవది రక్షింపబడుట. మత్తయి సువార్త 14వ అధ్యాయము 30, 31 వచనములో ఆయన ఏం చెబుతూ ఉన్నాడంటే, మనల్ని రక్షిస్తానంటున్నాడు. గాలిని చూసి భయపడి, గాలిని చూసి భయపడి మునిగిపోసాగి, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమంటున్నాడు? గాలిని చూసి భయపడి మునిగిపోసాగిన ఎవరు? మరి పేతురు గారు నీటి మీద యేసు ప్రభు నడుచుకుంటూ వస్తూ ఉంటే పేతురు నేను కూడా నడుస్తానయ్యా అని చెప్పి నడుస్తూ ఆయన ఏం చేశాడంటే గాలిని చూసి భయపడిపోతూ ఉన్నాడు. గాలిని చూసి భయపడిపోతూ ఆయన అంటున్నాడు, ప్రభువా నన్ను రక్షించమన్నప్పుడు వెంటనే 31వ వచనములు అంటున్నాడు, వెంటనే యేసు చెయ్యి చాపి అతనిని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతున్నావని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమంటున్నాడు? అతను చెయ్యి వెంటనే యేసు ప్రభు చెయ్యి చాపి ఆ యొక్క పేతురు గారి యొక్క ఆ చేతిని పట్టుకొని ఆయన లేవనెత్తుతున్నాడు. అల్ప విశ్వాసి ఎందుకు నీవు సందేహపడుతున్నావని ఆయన చేతిని పట్టుకొని ఆయన లేవనెత్తినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు ఆయన? లేవనెత్తుతున్నాడు. చూడండి, ఆయన ఒకటి మనం చూసినప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు, జలరాశులలో ఉన్నప్పుడు ఆయన పైకి తీశాడు. మరి ఇంకేమైనా ఆయన మరి నేలన పడిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన లేవనెత్తాడు. మరి మునిగిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన చెయ్యి పట్టుకొని ఆయన లేవనెత్తినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ప్రభు అంటున్నాడు, భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను, నీ కుడి చేతిని పట్టుకొని నేను నీ కుడి చేతిని పట్టుకొని నిన్ను లేవనెత్తుతాను. నీకొచ్చిన భయము నుండి, నీకొచ్చిన ఇబ్బందుల నుండి, నీకొచ్చిన కష్టాల నుంచి నేను నిన్ను లేవనెత్తి నిన్ను బలపరుస్తాను. భయపడవద్దు. నీ కుడి చేతి నా చేతిలో ఉంది. నువ్వు పట్టుకుంటే వదిలిపెడతావు, కానీ నేనే నిన్ను పట్టుకుని నిన్ను నడిపిస్తాను. నీ భయములో నుండి నీకు విడుదల కలుగజేస్తానని యేసు ప్రభు ఆయన ఏం చేస్తాడంటే సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో చెప్పబడినటువంటి వాక్యమును బట్టి, మరి ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడిన విధానమును బట్టి మన ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో తలలు వంచండి, ప్రార్థన చేయండి. ప్రభువా, ఇదిగో నేను పడిపోయిన స్థితిలో ఉండగా, నేను భయముతో ఉండగా, నా కుడి చేతిని నీ చేతిలో పెట్టాను ప్రభువా, నీవు నన్ను కాచి కాపాడమని అడుగుదాం. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఎవరైతే రోగులై ఉన్నారో, ఎవరైతే జ్వరాలతో, ఎవరైతే రోగములతో బాధపడుతున్నారో, ఈ రాత్రి కాలము వారికి విడుదల కలుగునట్లుగా ప్రతి ఒక్కరము ప్రార్థన చేద్దాం. స్తోత్రములు, praise the Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, అయా, ఇదిగో ఈ రాత్రి కాలము నీవు నాతో మాట్లాడిన విధానమును బట్టి మీకు వందనాలు. అయ్యా, ఇదిగో భయపడవద్దు, నేను నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను ప్రభా సెలవిచ్చావు దేవా, నీకు వందనాలు. అయ్యా, మా చేతిని మీ చేతుల్లో పెడుతూ ఉన్నామయ్యా, మమ్మల్ని కాచి కాపాడమని అడుగుచూ ఉన్నాం. ఎవరైతే ప్రార్థన అవసరతలు కోరి ఉన్నారో ఈ రాత్రి వారందరూ కూడా మీరు తాకి అయ్యా వారిని బలపరచమని దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.